ఈ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్త చెప్పారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనకు వీడియోస్ వ్యూస్ చాలా అవసరం. సో దయచేసి చాలామందికి చేరాలి, వ్యూస్ కూడా ఎక్కువ రావాలి. దయచేసి లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకే, చూడండి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలను ప్రోత్సహించడానికి సరికొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారండి. సో ఇప్పుడు వరకు డ్వాక్రా లోన్లు తీసుకుని ఎవరైతే ప్రతి నెల కడుతూ ఉన్నారో సో వారిని ఇంకా ఆర్థికంగా వారిని ఎదిగేలాగా వారికి సహకారం అయితే చేయబోతున్నారనమాట. సో పిఎంఈజీపీ పథకాలను అనుసంధానం చేస్తూ ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా, అంటే వారు స్వయంగా ఏదైనా వ్యాపారం చేసుకునేలాగా వారికి మూడు నుంచి ఐదు లక్షల వరకు ఒక్కొక్క మహిళకైతే ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే ప్రతిపాదన చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో దీనికి కేంద్ర పథకాన్ని కూడా అనుసంధానం అయితే చేయబోతూ ఉన్నారు. సో ఎవరైనా ముగ్గురు మహిళలు కలిసి ఐదు లక్షలు కానీ లేదా ఒక మహిళ మూడు లక్షలు కానీ తీసుకుని వారు స్వయంగా ఏదైనా కిరాణా కొట్టు కానీ బడ్డీ కొట్టు లాంటివి కానీ పెట్టుకుని వారు జీవన ఉపాధి సంపాదించుకోవడానికైతే ప్రభుత్వం అయితే ఈ యొక్క డ్వాక్రా సంఘాలకైతే, డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలకైతే డబ్బులు అయితే ఇవ్వాలని అయితే చూస్తుంది అనమాట. సో ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చేటువంటిది ఏదైతే ఈ మూడు లక్షలు కానీ ఐదు లక్షల రుణం ఉందో ఇది డ్వాక్రా గ్రూప్కి ఎటువంటి సంబంధం ఉండదు, డ్వాక్రా లోన్కి సంబంధం ఉండదు. మీరు డ్వాక్రా లోన్ ఏదైతే రెండు లక్షలు తీసుకున్నారో అది రెగ్యులర్గా కట్టుకొని ఉండొచ్చు మీరు. అలాగే ఏదైతే ఈ వ్యాపార నిమిత్తం కానీ ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో తీసుకున్నట్లయితే వారు కూడా ఈ యొక్క నెల నెల డ్వాక్రా కట్టినట్టుగా దీన్ని కూడా కట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. సో ఇది గుడ్ న్యూస్ అనమాట. సో మీరు ఒకవేళ మూడు లక్షలు కానీ ఐదు లక్షలు కానీ తీసుకున్నట్లయితే మీకు సబ్సిడీ ఇస్తారు. అది వ్యాపార నిమిత్తం తీసుకుని మీరు దీన్ని వ్యాపార నిమిత్తం యూటిలైజ్ చేసుకుంటే దానికి ముప్పై ఐదు పర్సెంట్ అంటే ముప్పై ఐదు పర్సెంట్ అంటే చూసుకోండి, దాన్ని బట్టి మీకు అది కలిసి రావడం అయితే జరిగిద్ది అనమాట. సో ఈ పథకానికి మొన్ననే బ్యాంకర్ల సమావేశంతో అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడడం జరిగింది. సో డీబీటీ పథకాలు అంటే ఏవైతే ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఉన్నాయో ఆ పథకాల గురించి, అలాగే డ్వాక్రా మహిళలకు సహకారం చేసేటట్టుగా మీరు లోన్లు ఇవ్వాలని అయితే చెప్పడం జరిగింది. సో ఈ త్వరలోనే ఈ లోన్లు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో దాని గురించి మనకి జీవో అయితే రాబోతోంది. సో మీరు డ్వాక్రా కట్టుకుంటారు యథావిధిగా, శ్రీనిధి కట్టుకుంటారు యథావిధిగా. అట్ the same time ఎవరైనా స్వయంగా వారి కాళ్ళ మీద నిలబడి వ్యాపారం చేసుకోవాలనుకున్న వారికి ప్రభుత్వం ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా, ఎటువంటి నో అని చెప్పకుండా ప్రతి ఒక్కరికి అయితే ఇచ్చి సహకరించి వాళ్ళ దగ్గర నుంచి అయితే మంచి ఇన్పుట్ అయితే రావాలని అయితే ప్రభుత్వం అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది అనమాట. దీని గురించి అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. Thank you.